హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఒక మంచి లడ్డు రెసిపీని అయితే చేసి చూపిస్తున్నానండి. మిల్క్ పౌడర్తో లడ్డు రెసిపీని ఇప్పుడు మీకోసం నేను చేసి చూపిస్తున్నానండి. దీనికోసం నేను హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ తీసేసుకున్నాను. ఒక పావు కప్పు వరకు రవ్వను తీసేసుకున్నానండి. 3 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలండి. అందుకోసం అని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసేసుకున్నాను. ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందామండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇవి మంచిగా మంచి గోల్డెన్ కలర్లో వేయించుకుందాం. ఇవి మనకు కొద్దిగా కలర్ మారుతునేటప్పుడు ఈ కిస్మిస్ని కూడా వేసేసుకుందామండి. వీటితో పాటుగా కిస్మిస్ వేసుకుంటే మాడిపోతాయి, అందుకోసమని కొద్దిగా ఇది కలర్ మారుతునేటప్పుడు వేసేసుకొని మంచిగా వేయించుకోవాలండి ఈ డ్రై ఫ్రూట్స్ని. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుందాం. చూడండి, డ్రై ఫ్రూట్స్ వేగిపోయింది. ఒక బౌల్లో తీసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా కప్పులో తీసేసుకుందాం. ఈ విధంగా కప్పులో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. పెట్టేసుకొని ఇదే నేతిలో ఈ రవ్వను వేయించుకుందాం. ఈ పావు కప్పు వరకు రవ్వను తీసుకున్నాను కదండి, ఇదైతే వేయించుకోవాలండి. మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులోనే ఎండు కొబ్బరిని కూడా వేసేసుకుందాం అండి. ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని మొత్తాన్ని కూడా వేయించుకోవాలండి. ఎండు కొబ్బరిని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసేసుకొని ఇది కూడా మంచిగా వేయించుకుందాం. ఈ రెండు కూడా మంచి కలర్లో వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకుందామండి. చూడండి, ఈ ఎండు కొబ్బరిని ఇంకా మనం బొంబాయి రవ్వని రెండు కూడా ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకున్నానండి. ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు మిల్క్ పౌడర్ని వేసేసుకుందాం. హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ తీసేసుకున్నానండి. ఇది కూడా మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. ఈ ఎండు కొబ్బరి, బొంబాయి రవ్వ, ఇంకా ఈ మిల్క్ పౌడర్ ఈ మూడు కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా.
ఈ విధంగా కలిపేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువే వేసుకుంటానండి. యాలకుల పొడి అయితే వేసుకుంటాను. ఈ విధంగా వేసేసుకొని స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో షుగర్ పౌడర్ వేసుకుంటానండి. ఒక హాఫ్ కప్పుకి తగ్గించి వేసుకున్నాను, పావు కప్పు కంటే కొద్దిగా ఎక్కువండి. ఇదైతే వేసుకుంటాను. మీరు స్వీట్ తినే బట్టి వేసేసుకోండి. నేను ఒక హాఫ్ కప్పుకి తగ్గించి వేసుకున్నానండి. ఈ విధంగా వేసేసుకొని స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వేడికి షుగర్ పౌడర్ కొద్దిగా కరిగి మనకి ఉండ వస్తుందండి. ఇప్పుడైతే ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకుందాం అండి. చూడండి, పౌడర్ మొత్తాన్ని కూడా ఈ విధంగా మిక్సింగ్ బౌల్లో తీసేసుకున్నానండి. తీసేసుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకున్నాను. స్కిప్ అయిందండి నెయ్యి వేసింది. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకున్నాను. వేసేసుకుని మీకు ఎక్కువ రోజులు లడ్డూస్ నిల్వ ఉండాలనుకునేటప్పుడు నేను షుగర్ పౌడర్ వేసుకున్నాను కదండి. షుగర్ పౌడరు మీరు కొద్దిగా కరిగించి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసేసుకుని కరిగించి ఈ పౌడర్ని వేసి ఉండలు చుట్టేసుకోవచ్చండి. ఆ విధంగా అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నేను ఈ విధంగా పచ్చి పాలను అయితే వేసి చుడతానండి. అందుకోసమని ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, ఒక 2-3 డేస్ వరకు నిల్వ ఉంటాయి. అందుకోసమని పాలను వేసుకుంటూ ఇప్పుడు నేను కలిపేసుకుంటానండి. మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలనుకునేటప్పుడు షుగర్ని కరిగించి వేసేసుకోండి. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా పాలను వేసుకుని కలిపేసుకోవాలండి. మనకి ఉండ వచ్చే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకొని మనకి ఉండ వచ్చేటట్టు ఉంటే పాలనైతే ఆపేసుకోవాలండి వేయడం. ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపి చూడండి, ఈ విధంగా ఉండ వచ్చేటట్టు ఉంటే పాలనైతే ఆఫ్ చేసేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పడిందండి నాకు మిల్క్ అయితే ఇందులో. మీకు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించేటప్పుడు ఈ విధంగా చేసేసుకోండి. ఈ మొత్తాన్ని కూడా మరొకసారి ఈ విధంగా కలిపేసుకుందాం. చూసారా, నేను వేసుకున్న మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పడింది. నేను ఫ్రిడ్జ్ నుంచి తీసిన మిల్క్ని అయితే వేసుకున్నానండి. మీరు గోరువెచ్చటి మిల్క్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా తీసేసుకొని ఉండలు చుట్టేసుకుందాం. మీకు నచ్చిన సైజులో ఉండలు చుట్టేసుకోవచ్చు.
ఈ విధంగా ఉండలు చుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చుట్టేసుకోవాలండి. చుట్టేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఈ విధంగా చుట్టేసుకొని అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా అండి, ఇదే సైజులో చుట్టేసుకుంటున్నాను. చూసారా, మంచిగా వచ్చేయండి. ఉండ అయితే మంచిగా వస్తుంది చూడండి. ఈ విధంగా అన్నీ కూడా చుట్టు చూపిస్తానండి. చూసారా, ఈ విధంగా చుట్టేసుకోవాలి. ఈ లడ్డూస్ అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా చుట్టు చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే మిల్క్ పౌడర్తో చేసిన లడ్డూస్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తినాల్సిందండి, అంత బాగుంది టేస్ట్ అయితే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు స్వీట్ అడిగేటప్పుడు ఈ విధంగా చేసేసుకోండి. 5-10 నిమిషాల్లో అయితే మనకి స్వీట్ రెడీ అయిపోద్దండి. తక్కువ తక్కువ టైంలో మనము ఈ స్వీట్ని రెడీ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను వేసుకున్న షుగర్ పౌడర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. నేను తీసుకున్న మిల్క్ పౌడర్కి ఒక 8 లాగా లడ్డూస్ వచ్చాయండి. 8 లడ్డూస్ అయితే వచ్చాయి. ఈ విధంగా చేసి పెట్టండి. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలనుకునేటప్పుడు షుగర్ను కొద్దిగా కరిగించి ఈ లడ్డూస్ అయితే చుట్టేసుకోండి. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. చూసారా, మంచిగా వచ్చాయి. పిల్లలైనా ఎవరింటికి గెస్ట్లు వచ్చేటప్పుడైనా ఈ విధంగా చేసి పెట్టండి, సింపుల్గా అయిపోద్ది. చూడండి, లోపల వరకు కూడా మంచిగా మనకి ఈ విధంగా అయితే చేసేసుకోండి. చాలా బాగున్నాయండి స్వీట్ అయితే. ఈ విధంగా అయితే చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉండే ఈ మిల్క్ పౌడర్తో చేసిన లడ్డూస్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.